దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ ఆత్మాలయ మినిస్ట్రీస్ వారి what says Bible అనేటువంటి ఈ పరిశుద్ధ కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం. గత వారము ఆత్మ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది మొదటి పార్ట్లో కొన్ని విషయాలు మనం చర్చించుకున్నాం. మరి కొన్ని సంగతులను ఈ రెండవ భాగంలో చూద్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము నలభై నాలుగో వాక్యంలో, ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరంగా లేపబడతాడు. ప్రకృతి సంబంధమైన శరీరం ఉంది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉంది అని చెప్పబడిన వాక్యాన్ని మనం గత వారం చదువుకున్నాం. అదే వాక్యంలో నుంచి మనము ఈ విషయాన్ని, ఈరోజు విషయాన్ని కూడా చర్చించుకుందాం. ఆ వాక్యం ఏం చెప్తుందంటే, ఆత్మ సంబంధమైన శరీరం ఉంది అని చెప్తూ ఉంది. ఆత్మ సంబంధమైన శరీరం ఉన్నప్పుడు ఆ శరీరాన్ని గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాం, ఆ శరీరానికి ఎలాంటి ఆహారం పెడుతూ ఉన్నాం, ఎలాంటి పానీయం ఇస్తూ ఉన్నాం, ఎలాంటి ఆ పోషణ దానికి ఇస్తూ ఉన్నాం అనేటువంటి విషయాలను గత వారం మనం చర్చించుకున్నాం. అంతేకాకుండా మనిషి కూడా దేవుని వల్లనే త్రిత్వమై ఉన్నాడు. ప్రాణ, ఆత్మ, శరీరం ఈ మూడు కలిసి ఉంటే మనిషి అని చెప్పుకున్నాం. ఈ మూడు ఉన్నప్పుడే ఆ మనిషికి బాధ ఏమిటో, సంతోషం ఏమిటో, వేదన ఏమిటో, కష్టం ఏమిటో అని తెలుస్తాయి. అలా కాకుండా ఆత్మకి మాత్రమే తెలియవు, అలా కాకుండా శరీరానికి మాత్రమే అవన్నీ తెలియవు. అవి కలిసి ఉన్నప్పుడు మాత్రమే బాధ అయినా, సంతోషమైన, దుఃఖమైన, వేదనైనా వాటి యొక్క ప్రభావము మనిషి గుర్తించగలుగుతాడు, వాటిని అనుభవిస్తూ ఉంటాడు. కనుక సమాధులు తెరవబడతాయని, సమాధులో ఉన్నవారు లేచి వస్తారని, వారి ఆత్మ వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇవ్వబడుతుందని, వారి ప్రాణం వాళ్ళకి వస్తుందని గత వారంలో మనం కొన్ని సంగతులు చెప్పుకున్నాం. అయితే ఈ ప్రకృతి సంబంధమైనటువంటి ఈ శరీరంలో ఉన్న ఆత్మ సంబంధమైన ఆ శరీరం, దాని గురించి కొన్ని సంగతులు ఈరోజు ధ్యానం చేద్దాం. ఆత్మ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, యోహాను రాసినటువంటి సువార్త ఆరో అధ్యాయము అరవై మూడో వాక్యంలో, ఆత్మయే జీవింప చేయుచు ఉన్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము అని వ్రాయబడి ఉంది.
జీవింప చేసేది ఆత్మ. కనుక శరీరానికి జీవాన్ని ఇచ్చేది, జీవింపచేసేది ఆత్మే. ఆ ఆత్మ లేనప్పుడు శరీరము నిష్ప్రయోజనం. ఈ జీవింప చేయటము అనేటువంటి మాట సకల కాలముల్లోనూ, అంటే నిన్న, నేడు, రేపు ఎప్పుడైనా ఆ ఆత్మయే జీవింపచేస్తూ ఉంది. అంటే సమాధి నుంచి మనిషి తన శరీరం అణువులు పరమాణువుతో కూడా కలిసి బయటకు వచ్చినప్పుడు, అతనికి ఆత్మ ఇచ్చినప్పుడు ఆ దేహము అది జీవింపబడేటువంటి దేహం. అయితే ఆ దేహము ఎలా ఉంటుంది, ఏమిటి అనేటువంటి విషయానికి వచ్చి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఒక విషయం చెప్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యంలో, సమస్తమును తనకు లోబరుచుకున్న జారిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము కలదానిగా మార్చును. మహిమ కలిగిన మహిమ కలిగిన శరీరం, యేసు ప్రభువారి పునరుద్ధానపు శరీరము మహిమ కలిగినటువంటి శరీరం. మన దేహాన్ని గురించి, మన శరీరాన్ని గురించి దీన శరీరము అంటూ ఉన్నాడు. ఈ దీన శరీరము నుంచి మనిషిని మహిమగల శరీరమునకు సమరూపం కలిదానిగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. అంటే సృష్టి ఏదో జరిగింది, సృష్టి అయిపోయింది అనుకోవటం కాదు. దేవుడు మనిషి విషయమై ఇంకా చేయాల్సినటువంటిది ఉంది. చేసే దేవుని చేతిలో మనిషి ఉండవలసిన అవసరం ఉంది. ఏం చేయబోతున్నాడంటే, నీ దీన శరీరాన్ని తన మహిమగల శరీరానికి సమరూపము కలిదిగా మార్చబడుతూ ఉంది. మార్చబోతున్నాడు దేవుడు, మార్చుతున్నాడు నిన్ను. మార్చటం అనేది ఆయన చేసే పనే. ఆ మార్చటం అనేది ఆయన చేసే పని అయినప్పుడు ఆయన చేతిలో నువ్వు ఉన్నావా లేవనేది ప్రశ్నించుకోవాలి. కారణం ఏంటంటే, దేవుణ్ణి నమ్మిన వాడైనా దేవుణ్ణి నమ్మని వాడైనా అందరికీ పునరుద్ధానం ఉంది. అందరి శరీరాలు బయటికి రావాలి, అందరి ఆత్మలు వాళ్ళ శరీరాలకి ఇవ్వబడతాయి. అప్పుడు అందరూ మహిమ కలిగినటువంటి శరీరముగానే ఉంటారు. అయితే అప్పుడు ఆ శరీరాలు రక్తముతో కూడిన మాంసం కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి మాంసము కలిగి ఉంటాయి. దాని గురించి అపోస్తలుడైన పౌలు రోమా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలోనే చర్చిస్తాడు. పక్షి మాంసం వేరు, చేప మాంసం వేరు, మృగమాంసం వేరు, అలాగే మనుషుల మాంసం వేరు, పరలోక సంబంధమైనటువంటి ఆ ప్రాణుల యొక్క మాంసం వేరంటూ ఒక ప్రత్యేకమైన వాక్యం రాస్తాడు. కాబట్టి రక్తము లేని మాంసం కలిగి ఉంటుంది ఈ మహిమ శరీరం. కనుకనే ఈ భూమి అనగా ఈ పంచభూతములు మహావేంద్రంలో లయమైపోయిన తర్వాత, కాలిపోయిన తర్వాత భూమి మీద సముద్రము ఉండదు. వెయ్యేళ్ల పరిపాలన కాలంలో సముద్రము లేని భూమి, నీరు లేదు. కనుక మానవ దేహంలో రక్తం ఉండాల్సిన అవసరం లేదు. వెయ్యేళ్ల పరిపాలన కాలంలో నీటితోనూ రక్తంతోనూ సంబంధము లేకుండా ఉన్న ఆ మాంసం కలిగిన దేహమే మహిమ శరీరం. ఈ మహిమ శరీరముకి అన్నీ తెలుస్తాయి. బాధ, నొప్పి, ఏడ్పు, పండ్లు కొరుకటం అంటూ యేసు ప్రభువారు నరకములో వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏడుపు పండ్లు కొరుకుటయు అని ఆయన చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూద్దాము మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభైవ వాక్యములో, వీరిని అగ్నిగుండములో పడవేయుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. ఏడ్పు పండ్లు కొరకటం అంటే అక్కడ నొప్పి తెలుస్తుంది, బాధ తెలుస్తుంది, అగ్ని కాలుస్తూ ఉంది. అయితే మార్కు సువార్త తొమ్మిది నలభై ఎనిమిదిలో అంటాడు, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. పురుగు చావదు కనుక అగ్ని ఆరదు. అదే ఆత్మకు చావు లేదు, అంటే మహిమ శరీరానికి చావు లేదు. మహిమ శరీరం దాల్చిన తర్వాత, మహిమ శరీరాన్ని నువ్వు పొందిన తర్వాత నువ్వు నరకానికైనా పరలోకానికైనా తప్పనిసరిగా ఒక మార్గంలో వెళ్ళాలి. యేసుని నమ్మితే పరలోకం, నమ్మకుండా ఉంటే నీ మహిమ శరీరము నిత్యాగ్నిలో కాలుతూ ఉంటుంది. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుటం ఉంటాయి. అది యుగ యుగాల బాధ. అయినా అది అప్పటికీ ఆరే అగ్ని కాదు, అది చ మరణించే శరీరం కాదు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనిషి తన యొక్క ఆత్మను కాపాడుకోవాలి. మనిషికి ఇవ్వబడినటువంటి ఆత్మని మనుష్య ఆత్మ అని బైబిల్ రాసి ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వాక్యములో, ఒక మనుష్యుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే కానీ ఇంకెవరికీ తెలియదు, దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ ఇంకెవరికి తెలియదు అని వాక్యం రాస్తూ ఉన్నాడు.
మనిషి సంగతులు మనిషి ఆత్మకే తెలుస్తాయి. కనుక మనిషి ఆత్మ అనే మాట మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. అంత మాత్రమే కాక అదే కోరింది మొదటి పత్రికలో రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో, మనకు దయచేయబడిన వాటిని తెలుసుకోవటానికి మనము లౌకికాత్మను కాక దేవుని వద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం. లౌకికాత్మ, లోక సంబంధమైనటువంటి ఆత్మని కాదు, దేవుని వద్ద నుంచి వచ్చే ఆత్మను మనిషి పొందాడు. మనిషి తనకంటూ ఆత్మ కలిగి ఉన్నాడు. తర్వాత దేవుని వద్ద నుంచి వచ్చేటువంటి ఆత్మని కూడా తను పొందుతాడు. కనుక రోమీయులకు రాసిన పత్రికలో ఈ మాట చెప్తాడు, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం కలవారే కానీ శరీర స్వభావం కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావంతో బ్రతుకుతూ ఉన్నట్లు, శరీర స్వభావంతో కాదు. కనుక ఒక మనిషిలో ఎన్ని ఆత్మలు ఉంటాయేంటి అని కొంతమంది ప్రశ్నించారు. అప్పుడు యేసు ప్రభు వారు ఒక వ్యక్తిలో ఉన్నటువంటి దయ్యాలను వెళ్ళగొడతాడు. ఆ వెళ్ళగొట్టినప్పుడు ఆ గెరాసేనుల దేశంలో సమాధుల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి శరీరంలోంచి రమారమి రెండు వేల అపవిత్రాత్మలు అతని శరీరం విడిచిపెట్టుగా మనం చూస్తాం. ఎన్ని ఆత్మలైనా నివసిస్తాయి శరీరంలో, నివసించగలవు కూడా. ఆ వాక్యం ద్వారా రుజువు అవుతూ ఉంది. కనుక నీకు దేవుడు ఆత్మ ఇచ్చాడు, అది మనిషి ఆత్మ. నీ ఆత్మ దేవుని వద్ద నుంచి వచ్చే ఆత్మతోటి అనుసంధానం కావాలి. దేవుని ఆత్మ నీలో నివసించాలి. దేవుని ఆత్మ నీ ఆత్మ కలిసినప్పుడు నువ్వు బలవంతుడు అవుతావు. కాబట్టి దేవుని నడిపింపు నీకు వస్తుంది. కనుకనే ఎందరూ దేవుని ఆత్మచేత నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులు అని చెప్పబడింది. దేవుని ఆత్మచేత నువ్వు నడిపింపబడతావు, దేవుడు నిన్ను నడిపిస్తాడు. అది విజయవంతమైనటువంటి నడక, విజయవంతమైనటువంటి జీవితానికి అది ఎంతో అవసరమై ఉందని గుర్తించాలి, దేవుని ఆత్మచేత నడిపింపబడటం. అలా కాకుండా సైతానాత్మచేత కూడా మనుషులు నడిపింపబడతారు. వారు తాగుతారు, తిరుగుతారు, డ్యాన్సులు వేస్తారు, గొడవలు చేస్తారు, కొడతారు, తిడతారు, అసూయ పడతారు, ద్వేషిస్తారు. కక్ష, కార్పణ్యం, కుళ్ళు, క్రోధం, కుతంత్రం, కుట్ర ఇవన్నీ కూడా ఉంటాయి. అది అపవిత్రాత్మ యొక్క లక్షణాలు. కనుక దేవుని ఆత్మచేత నడిపింపబడినప్పుడు దేవుడు నిన్ను సమృద్ధిగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
అంత మాత్రమే కాకుండా బ్రదర్, ఆత్మ సంబంధమైనటువంటి శరీరం లేకపోతే మహిమ శరీరం అంటున్నారు కదా, అది ఎలా ఉంటుంది అని మీరు ప్రశ్నించవచ్చు. దానికి యేసుప్రభు వారి మనకి చక్కని మాదిరి చూపించాడు పరిశుద్ధ గ్రంథములో. అదేంటంటే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వాక్యం నుంచి నలభై మూడవ వాక్యం వరకు చాలా సంగతులు వ్రాయబడ్డాయి. యేసుప్రభు వారు సమాధిలో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆయన ఆత్మ సంబంధమైన శరీరం కలిగి ఉన్నాడు, మహిమ శరీరం కలిగి ఉన్నాడు. ఈ మహిమ శరీరము ఎలా ఉందంటే, వారు తలుపులు వేసుకొని ఒక గదిలో ఉన్నారు. శిష్యులందరూ తలుపులు వేసుకొని లోపల ఉన్నారు. తలుపులు వేసి ఉండగా ఆయన వచ్చి వారి మధ్య నిలిచాను. మన ఈ భౌతిక దేహం తలుపులు వేసి ఉంటే లోపలికి వెళ్ళలేదు కదా. కానీ సమాధిలో నుంచి వచ్చిన యేసు ప్రభు వారి శరీరము, ఆయన ఆత్మ, ఆయన సజీవుడిగా ఉన్నాడు. అయితే ఆయన మహిమ శరీరంలో ఉన్నాడు, ఆత్మ సంబంధమైన శరీరంలో ఉన్నాడు. తలుపులు వేసి ఉండగా వచ్చాడు, శిష్యులకి కనపడుతున్నాడు. శిష్యులు ఆయన చూశారు, భూతం అని చెప్పేసి వాళ్ళు భయపడినట్టుగా అక్కడ లేఖనాల్లో మనం రాస్తూ చూస్తూ ఉన్నాం. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచు ఉన్నారు, కలవరపడుచున్నారు, మీ హృదయాల్లో సందేహాలు ఎందుకు అంటాడు. నేనే ఆయననని నా చేతులు నా పాదములను చూడండి, నన్ను పట్టి చూడండి. నా చేతులు చూడండి. ఏమన్నా యేసుప్రభు వారి చేతుల్లో శీలలు నాటిన గాయాలు ఉన్నాయి. నా పాదాలు చూడండి, ఆ పాదాల్లో రెండు పాదాలు కలిపి ఒక శీల నాట్యం ఉంది. ఆ గాయాలు అలాగే ఉన్నాయి. నువ్వు జీవించి ఉన్నప్పుడు, శరీరంలో ఉన్నప్పుడు నీకేమేం గుర్తులు ఉన్నాయో, నీకెలా నీవు ఎలాంటి రూపం ఉందో, నిన్ను చూసి నువ్వు ఫలానా అని ఎవరైనా నీ రూపాన్ని బట్టే కదా చెప్పగలుగుతారు. అదే రూపము మళ్ళీ నీ మహిమ శరీరములో లేదా నీ ఆత్మ సంబంధమైన శరీరంలో నీ రూపం నువ్వే కలిగి ఉంటావు, అలాగే ఉంటావు. ఆ గుర్తులన్నీ ఉన్నాయి. యేసుప్రభు అంటున్నాడు, నా చేతులు చూడండి, నా పాదాలు చూడండి, అంతేకాకుండా పట్టి చూడండి. పట్టు కూడా పట్టుకుంటే పట్టుకు వస్తాడు ఆయన, పట్టుకుంటే పట్టుకొస్తాడు. ఆ పట్టు దొరికిద్ది. ఆత్మ సంబంధమైన శరీరం అది. పట్టి చూడండి. అంతేకాకుండా అంటాడు, నాకు ఉన్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలు మాంసము భూతములకు ఉండవు. కాబట్టి భూతాలతోటి ఈ ఆత్మ సంబంధులోని మహిమ శరీరం కలిగిన వారిని పోల్చటానికి వీలు కాదు. పట్టుకు దొరుకుతాడు. కంటికి కనిపిస్తూ ఉన్నాయంట, ఎముకలు కనిపిస్తూ ఉన్నాయి, మాంసము కనిపిస్తుంది, పారదర్శకంగా ఉన్నాడు.
ఒక అద్దము ఇటు నుంచి అటువైపుకు చూస్తే ఎలాగైతే కనిపిస్తాడో కనిపిస్తుందో అలా కనిపిస్తున్నాడు ఆయన. ఆయన ఎముకలు కనిపిస్తూ ఉన్నాయి, ఆయన యొక్క మాంసము కనిపిస్తుంది. మీరు చూచుచున్న ఎముకలు అంటున్నాడు. చాలా అద్భుతమైనటువంటి శరీరం అండి అది. మనం పొందబోతూ ఉన్నాం ఆ శరీరాన్ని. దేవుడు మనలను అలా మార్చబోతూ ఉన్నాడు. ఆయన రాజ్యానికి తీసుకెళ్ళడానికైనా అలాగే మారుస్తాడు, నరకములు వేయడానికైనా అలాగే మారాల్సిందే. ప్రతి మనిషి ఇలా మారి తీరాల్సిందే. అలా మారినప్పుడు మాత్రమే పరలోకములో సంతోషము, హాయి, సుఖము, సౌఖ్యము తెలుస్తాయి. అలా మారినప్పుడు మాత్రమే ఆ పండ్లు కొరకటము, బాధ, ఇబ్బంది, ఏడుపు అవన్నీ అగ్నిలో తెలుస్తాయి. అలా మారకపోతే అవి తెలియవు కదా. కనుక అయితే వారు ఇంకా ఆశ్చర్యపడు ఆశ్చర్యపడుచు ఉన్నారు, నమ్మటం లేదు. మీ యొద్ద ఆహారం ఏమైనా ఉందా అని అడిగాడు. ఇంకొక అద్భుతమైనటువంటి విషయము ఈ మహిమ శరీరం, ఈ ఆత్మ సంబంధమైన శరీరానికి ఉంది. అదేంటంటే భౌతికమైనటువంటి పదార్థాన్ని భుజిస్తూ ఉన్నాడు. తినడానికి మీ వద్ద ఏమైనా ఉందా అని అడిగినప్పుడు వారు కాల్చిన చేప ముక్క ఆయనకిచ్చిరి, ఆయన్ని తీసుకొని వారి ఎదుట భుజించను. ఆ భౌతికమైన ఆహారము చేప ముక్కను, కాల్చిన చేప ముక్కను తీసుకున్న ప్రభువారు వారి ఎదుట దాన్ని భుజిస్తూ ఉన్నాడు. వీళ్ళేం పూర్తిగా శరీరంలో ఉన్నారు, దీన శరీరంలో ఉన్నారు. ఆయనేమో సమాధిలో నుంచి వచ్చి ఆత్మ సంబంధమైన శరీరంగా, మహిమ శరీరంగా ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఈ భౌతికమైన శరీరములో, దీన శరీరంలో ఉన్న వీళ్ళు తినే ఆహారాన్ని ఆయన కూడా తిన్నాడు, వారి ఎదుటే తినేశాడు. అద్భుతమైనటువంటి సంగతి కదా. అంత మాత్రమే కాకుండా ఆయన ఇంకా ఏం చేస్తాడంటే, శిష్యులు యూదులకు భయపడి, మనం చూద్దాం యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో, శిష్యులు యూదులకు భయపడి తాము కూడిన ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వారి మధ్య వచ్చి నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని అంటూ ఉన్నాడు. ఈ మహిమా శరీరం లేక ఆత్మ సంబంధమైన శరీరము చూస్తే కనిపిస్తుంది. మన మాటలు వింటున్నాడు, మనకి తన మాటలు వినపడుతూ ఉన్నాయి, ఆయన్ను చూస్తూ ఉన్నాం. ఆయన చేతులు పాదాలు చూసినప్పుడు ఆ గుర్తులు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా పట్టి చూడండి అంటున్నాడు, ఎముకలు కనిపిస్తున్నాయి, మాంసము కనిపిస్తూ ఉంది, పారదర్శకంగా ఉన్నాడు. వీళ్ళిచ్చినటువంటి భౌతికమైనటువంటి ఆహారాన్ని కూడా భుజించాడు. మనం అలా మారబోతూ ఉన్నాం.
కనుక ఆయన మాట్లాడుతున్నాడు. ఈ భౌతికమైనటువంటి శరీర తలుపులు మూసి ఉండగా వస్తుంది. అంత మాత్రమే కాదు, వారి కన్నులు తెరవబడి ఆయన్ను గుర్తుపట్టిరి. ఇక్కడ ఈ వాక్యం ఏంటంటే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం. ఎమ్మాయి అనేటువంటి గ్రామానికి ఇద్దరు వ్యక్తులు వెళ్తూ ఉన్నారు. యేసు ప్రభు వాళ్ళతో కూడా నడుస్తూ ఉన్నాడు. మూడో వ్యక్తిగా ముగ్గురు నడుస్తున్నారు. ఇప్పుడు ఆ యేసు ప్రభు వారి మరణాన్ని గురించి, ఆయనకి వాళ్ళు పెట్టిన శ్రమల గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు వెళ్తూ ఉన్నటువంటి గ్రామం వచ్చింది. బాగా పొద్దుపోయింది కదా, ఎక్కడ వెళ్తారు చీకట్లో, మాతో పాటు ఉండండి అని చెప్పినప్పుడు భోజనానికి వాళ్ళు కూర్చున్నప్పుడు యేసు ప్రభు వారు ఒక రొట్టెని విరిచి వారికి ఇచ్చాడు. ఆ రొట్టె విరిచి ఇచ్చినప్పుడు వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. ఆ విషయాన్ని ఇక్కడ వాక్యంలో రాస్తున్నాడు లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై ఒకటి. వారి కన్నులు తెరవబడి ఆయన్ను గుర్తుపట్టిరి, అంతటా ఆయన వారి ఎదుట అదృశ్యుడాయను. ఇప్పటి వరకు దృశ్యములో ఉన్న వ్యక్తి ఒకసారిగా కనపడకుండా వెళ్ళిపోయాడు. అది మహిమ శరీరం యొక్క ప్రత్యేకత, అదే ఆత్మ సంబంధమైన శరీరం యొక్క ప్రత్యేకత. మనిషి ఎవరు అలా మాయం కాలేరు కదా. అదృశ్యుడాయను. వాళ్ళ కంట కంట్లో వాళ్ళు చూస్తూ ఉన్నారు, వాళ్ళు కంటపడ్డాడు ఆయన. వాళ్ళు వాళ్ళు ఆయన్ని చూస్తున్నారు, ఆయనతో మాట్లాడుతున్నారు, వాళ్ళతో కలిసి ప్రయాణం చేశారు. ఆ తర్వాత రొట్టె విరిచినప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి, అదృశ్యుడైపోయాడు. అద్భుతమైనటువంటి సంగతులు ఇవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు తన సృష్టిలో చివరిగా మరొక పని చేయబోతూ ఉన్నాడు. మానవ శరీరాన్ని, దీన శరీరాన్ని తన మహిమ గల శరీరాన్ని సమరూపం గల దానిగా మార్చబోతూ ఉన్నాడు. అలా ఆయన మారుస్తాడు, తప్పనిసరిగా మారుస్తాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన మారుస్తాడు. నమ్మకపోతే నరకంలోనికి వెళ్ళాలి, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చాదు, యుగ యుగాలు బాధపడాలి. నమ్మితే ఆయనతో పాటు నిత్యరాజ్యంలో ఉంటావు, యుగ యుగాలు ఉంటావు, శాశ్వత కాలం ఆయనతో సుఖముగా, సంతోషముగా, ఆనందంగా కాలం గడుపుతావు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు? మీ ప్రాణాత్మ శరీరాలను దేవుడు తన మహిమగల శరీరానికి సమరూపం కలిగిన మార్చిన సమయంలో ఇవి జరిగేటువంటి సంగతులు. వీటిని పరిశుద్ధ గ్రంథము ఇలాగ రాసి ఉంచింది. కాబట్టి ఆత్మ జీవింప చేయుచున్నది, ఆ జీవింప చేస్తుంది. అది నిన్న అయినా ఇవాళైనా రేపైనా ఎప్పుడైనా నువ్వు జీవించే ఉంటావు. ఈ మరణం అనేది కేవలము ఈ భౌతిక లోకపు యాత్ర ముగింపు మాత్రమే, సమాధికి చేరటం అనేది. ఇక్కడ తర్వాత ఈ యాత్ర ముగింపు తర్వాత అసలు సంగతి ఉంది.
కనుక ప్రభునందు విశ్వాసం ఉంచి దేవుని యందు ఆయన రక్తం చేత కడుగబడి శుద్ధీకరించబడి ఆయన బిడ్డలుగా శాశ్వత కాలము ఆయన రాజ్యంలో ఉండునట్లుగా మీ హృదయాలు మార్చుకుంటారని, మీ మనస్సు మార్చుకుంటారని, ప్రభు బిడ్డలుగా ఆయన సొత్తైన జనాంగంగా ఆయన సన్నిధానములో మీ కాలం గడుపుతూ భూలోక యాత్ర ముగిస్తారని ఆశిస్తూ ఉన్నాను. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Thank you.